ప్రజా సంక్షేమమే తెలుగుదేశం పార్టీ అజెండా అని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శాసనసభ్యుల వారి కార్యాలయంలో 22 మందికి 12,14,581 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు.
నమస్కారం. మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిరుపేదలకు సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి లక్షల కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళ ఖర్చు చేస్తూ ఈరోజు పేదల సంక్షేమానికి పెద్దపీట వేయటం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ సీఎంఆర్ఎఫ్ పెద్ద పెద్దగా ఆదరణ ఉండేది కాదు. కానీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తడవుగా ప్రతి నియోజకవర్గం నుంచి వందలకు వందలు ఈ యొక్క సీఎంఆర్ఎఫ్లో సాయం చేయమని అభ్యర్థనలు వస్తూ ఉన్నాయి. మేము ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. అందుకనే ఇచ్చిన ప్రతి అర్జీని కూడా మేము బాబు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, ఎక్కడైతే పని చేయించుకోని మాకు చెప్పారో అక్కడికి వెళ్ళి ఆడ సబ్మిట్ చేసుకొని మా అన్నీ కూడా సీఎంఆర్ఎఫ్లు వచ్చే విధంగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు దగ్గర దగ్గర 22 మందికి 12 లక్షల పైచిలుకు అమౌంట్ నిరుపేదలకు అందించడం జరిగింది.